పాకిస్థాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ కు చెందిన ఎయిర్ హోస్టెస్లు కెనడాలో వరుసగా అదృశ్యం కావడం మిస్టరీగా మారింది. గత నెలలో ఒకరు కనిపించకుండా పోగా తాజాగా మరో మహిళా సిబ్బంది కనిపించకుండా పోయారు. ఇలా గత ఏడాది నుంచి ఇప్పటి వరకు తొమ్మిది మంది కెనడాలో మాయమవడం ఆందోళనకరమైన విషయం. ఇస్లామాబాద్ నుంచి కెనడాకు వెళ్లిన పీకే సెవెన్ ఎయిట్ టూ విమానంలో మరియం రజా అనే ఎయిర్ హోస్టెస్ ఉన్నారు. టొరంటోలో దిగిన ఆమె మరుసటి రోజు కరాచీ రావాల్సిన విమానంలో విధులకు హాజరు కాలేదు. దీంతో ఆమె బస చేసిన గదిని అధికారులు పరిశీలించారు. అక్కడ యూనిఫామ్తో పాటు thank you PIA అని రాసి ఉన్న ఓ లేఖను గుర్తించారు. మరియం రజా గత పదిహేనేళ్లుగా పీఐఏలో పనిచేస్తున్నట్లు సమాచారం. పీఐఏ అధికార ప్రతినిధి కథనం ప్రకారం తమ సిబ్బంది టొరంటోలో అదృశ్యం కావటం ఈ ఏడాదిలో ఇది రెండోది. కెనడాకు చెందిన పాకిస్తానీ ఎయిర్ హోస్టర్లు ఇలా అదృశ్యం కావటం రెండు వేల పంతొమ్మిది నుంచి మొదలైందట. ఇటీవల ఇది మరింత పెరిగినట్లు తెలుస్తోంది. గత ఏడాది ఏడుగురు పీఐఏ విమాన సిబ్బంది కెనడాలో కనిపించకుండా పోయినట్లు నివేదికలు చెబుతున్నాయి. అయితే ఇలా వెళ్లిపోయిన వారు కెనడాలో ఆశ్రయం పొందుతున్నట్లు పాకిస్తానీ ఎయిర్లైన్స్ భావిస్తోంది. కొన్నేళ్ల క్రితం డ్యూటీలో ఉన్న ఓ విమానయాన ఉద్యోగి పారిపోయి కెనడాలో స్థిరపడ్డారని, తర్వాత అనేక మందికి సలహా ఇవ్వడంతో మిగతా వారు కూడా అదే బాట పట్టినట్లు సదరు విమానయాన సంస్థ వెల్లడించింది.